ఫ్రెండ్స్, ఈ మనిషి వాడి గాడిదతో కలిసి ఒక ద్వీపంలో బట్టలు ఆరేస్తుంటాడు. అంతలో ఏదో వింతైన భయంకరమైన సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. చూస్తే ఒక పెద్ద తిమింగలం ఏడుస్తోంది. ఆ తిమింగలాన్ని ఎవరో ఇనుప సంకెళ్లతో బిగించి బంధించి ఉంటారు. దానికి కదలడానికి వీల్లేకుండా పోతుంది. ఆ మనిషి దాని ముందు ఒక చిన్న చీమలాగా కనిపిస్తుంటాడు. తిమింగలం బాధలో ఉండడం చూసి వాడు దాన్ని సంకెళ్ల నుంచి విడిపించాలని అనుకుంటుంటాడు. అంతలో వాడికి తుమ్ము వస్తుంది. తుమ్ముతో పాటు తిమింగలాన్ని విడిపించే ఒక ఐడియా కూడా వస్తుంటుంది. వాడి గాడిద సామాన్యమైనది కాదు, అది ఎగిరే గాడిద. వాడు ఆ గాడిద మీద కూర్చుని ఎగురుతూ తిమింగలం ముక్కులోకి దూరిపోతాడు. లోపలికి వెళ్లగానే గాడిద తన వేగమైన రెక్కలతో తిమింగలం ముక్కులో రుద్దడం మొదలెడుతుంది. దాంతో తిమింగలం లోపల గిలిగింతలు పడుతుంటాయి. దాని తల పైకి లేస్తుంది. అసలు విషయం ఏమిటంటే ముక్కులో రుద్దడం వల్ల తిమింగలానికి జోరుగా దగ్గు వస్తుంటుంది. దగ్గుతో దాని నోరు తెరుచుకుంటుంది. దాంతో సంకెళ్లన్నీ తెగిపోతాయి. తిమింగలం ఒక్కసారి గట్టిగా అరుస్తుంది. దాంతో లోపల ఉన్న ఆ మనిషి గాడిద బయటకు దూకేస్తారు. అదే సమయంలో తిమింగలం నోట్లో ఇరుక్కున్న చాలా ఓడలు కూడా బయటకు వస్తుంటాయి. ఆ తర్వాత తిమింగలం ఎప్పటికీ స్వేచ్ఛగా మారి తన సముద్రంలోకి తిరిగి వెళ్లిపోతుంది. అప్పుడు ఒక పీత ఒక ఉంగరం తెచ్చి ఆ మనిషికి ఇస్తుంది. ఆ ఉంగరం అసలు తిమింగలం ఇచ్చిన ఒక జాదు రాజకుమారి ఉంగరం. ఆ రాత్రే ఆ మనిషి ఈవాన్ అని పిలుద్దాం అని రాజకుమారి గదిలోకి దూరి ఆ ఉంగరం ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. కానీ అదే సమయంలో సేనాపతి గడ్డిగోడ తీసుకుని వచ్చి ఈవాన్ ప్లాన్ పాడు చేసేస్తాడు. ఈవాన్ను పట్టుకుని చీకటి గదిలో బంధించేస్తారు. మరుసటి రోజు క్రూరమైన రాజు ఈవాన్ను మండుతున్న పాలలో వెయ్యమని ఆదేశిస్తుంటాడు. రాజు ఈవాన్ను ఆ మండే పాలలోకి తోసేస్తుంటారు.